ఒకసారి ఈ ట్వీట్లో ఉన్న సమాచారాన్ని చూడండి. Huge uproar in Lok Sabha after Rahul Gandhi's remarks on Chakravyuh. He said, thousand of years ago, 6 people killed a youth Abhimanyu in Chakravyuh. Today too, there are 6 people in the center of Chakravyuh: Narendra Modi, Amit Shah, Mohan Bhagwat, Ajit Doval, Ambani, Adani. Today India is trapped in a Chakravyuh. It is in the form of lotus and the Prime Minister Narendra Modi wears the symbol on his chest. ఇది ఒక ట్వీట్ సారాంశం. మీనింగ్ ఏంటి అనేది చూద్దాం. కమలం పార్టీ దేశంలో అధికారంలో ఉండటం వలన దేశ ప్రజలందరూ, ముఖ్యంగా రైతులు భయపడిపోతూ ఉన్నారు. కమలం పద్మవ్యూహాన్ని మోదీ, అమిత్ షా, మోహన్ భగవత్, అజిత్ దోవల్, అంబానీ, అదానీ వంటి వారు కంట్రోల్ చేస్తూ ఉన్నారు. వేల సంవత్సరాల క్రితం అభిమన్యుని ఏ విధంగానైతే చక్రవ్యూహంలో బంధించి మోసం చేశారో అటువంటి ఈ చక్రవ్యూహంలో వీరందరి యొక్క సమక్షంలో భారతదేశంలో ఉన్నటువంటి రైతులు ఓవరాల్గా అందరూ కూడా భయపడుతున్నారు, వీళ్ళందరూ కూడా భయపెడుతున్నారు అనేలాగా ఆయన మాట్లాడారు. ఇలా రకరకాలైనటువంటి కాన్సెప్చువల్ టాక్స్ రాహుల్ గాంధీ చేస్తూ ఉన్నారు. లాస్ట్ టైం సెషన్లో ఆయన ఏం మాట్లాడారు? హిందువులందరూ కూడా హిందూ హిందూ అని చెప్పుకునే వాళ్ళందరూ కూడా హింసావాదులు అనేలాగా మాట్లాడారు. ఆ తర్వాత దాన్ని బీజేపీ పైకి నెట్టివేశారు, నేను అన్నది కేవలం బీజేపీ వాళ్ళని ఉద్దేశించి అని. ఏదేమైనప్పటికీ మన మహాభారతంలోని కథలను ఇలా కొంతమంది రాజకీయ నాయకులు వాడుకోవడంలో కొంత డేంజరస్ స్ట్రాటజీ ఉంది అనేది అయితే అర్థం చేసుకోవాలి. ఇక్కడ అగ్నిపథ్ స్కీమ్ గురించి కూడా, అంటే మన భారతదేశపు రక్షణకు సంబంధించిన వ్యవహారం, దాంట్లో కూడా ఏదో భయభ్రాంతులకు గురి చేసే విషయం ఉన్నది అనేలాగా రాహుల్ గాంధీ మాట్లాడుతూ ఉన్నారు, అబద్ధపు ప్రచారాలు చేస్తూ ఉన్నారు. ఇవన్నీ ఎప్పటికప్పుడు ప్రూవ్ అవుతూ ఉన్నాయి. రాహుల్ గాంధీ చెప్పేవి ఒకటి అర్ధసత్యాలు లేదా అబద్ధాలు. కాకపోతే ఆయన విపక్ష స్థానంలో విపక్ష నేతగా ఉండి మాట్లాడుతున్నటువంటి ఆ స్పీచ్ని వైరల్ చేయటము, తద్వారా జనాల్ని తప్పుదారి పట్టించడం అనేది జరుగుతూ ఉంది. అగ్నిపథ్ స్కీమ్ మీద చేసినటువంటి కామెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని తాజాగా రాజ్నాథ్ సింగ్ కూడా ఖండించారు. అవసరమైతే పార్లమెంట్లో దానిపైన ఫుల్ క్లారిటీ ఇచ్చే స్పీచ్ ఉంటుందని చెప్తూ ఉన్నారు. ఇటు చూసుకుంటే ఈ చక్రవ్యూహము లేదా ఈ పద్మవ్యూహం అంటారు కదా, ఈ పద్మవ్యూహం అనే ఉపమానంతో ఏ విధంగా అజిత్ దోవల్ గారిని, మోహన్ భగవత్జీ గారిని, అంబానీ, అదానీ వీళ్ళని కూడా ఇన్వాల్వ్ చేశారో అది కూడా ఖండనీయము. ఎందుకంటే ఇమీడియట్గా సీరియస్ అయ్యారు ఓం బిర్లా, అభ్యంతరం వ్యక్తం చేశారు. దాంతో వెంటనే రాహుల్ గాంధీ ఏమన్నాడు, మీరు కోరుతున్నారు కాబట్టి ఎన్ఎస్ఏ అజిత్ దోవల్ గారిని అలాగే అంబానీ, అదానీ వీరి పేర్లను వెనక్కి తీసుకుంటున్నానని చెప్పడం, అంటే మాట అనేయటం తర్వాత వెనక్కి తీసుకోవటం. ఈ కాన్సెప్ట్ ఏంటి? భారతదేశంలో ఉన్న పారిశ్రామికవేత్తల మీద వాళ్ళు పట్టుకొమ్మలు లాంటి వాళ్ళు మాట్లాడితే ఈ అదానీ, అంబానీ ఈ ప్రోపగండా ఏంటి, పర్స్పెక్టివ్ ఎందుకు జనాల్లో మారుస్తూ ఉన్నారు? లక్షలాది మందికి ఉద్యోగాలు ఇచ్చేటటువంటి కంపెనీసే కదా అవి, ఎందుకు అలా హేట్రెడ్ని క్రియేట్ చేస్తున్నారు? అంటే ఈ భారతదేశానికి మూల స్తంభాలు పారిశ్రామికవేత్తలు, వారిని కనుక గట్టిగా కొడితే in the name of Ambani, Adani ఆటోమేటిక్గా దేశం పడిపోతుంది అన్ని విధాలుగా. అది వీరికి కావాలా?
ఇంతకు ముందు కూడా అంబానీ, అదానీ ఉన్నారుగా, కేవలం మోదీ హయాంలో పుట్టుకొచ్చిన వాళ్ళు కాదుగా. వారు అధికారంలో ఉన్నప్పుడు వీళ్లతో చట్టపట్టాలు వేసుకుని తిరిగిన వాళ్ళేగా. ఏంటో ఈ ప్రమాదకరమైనటువంటి పరిస్థితి మనం తప్పకుండా అర్థం చేసుకోవాలి. అయితే దీని మీద ఒక ఆయన పోస్ట్ పెట్టారు, ఒకసారి చూడండి. ఆయన ఇప్పుడు తరచూ హిందూ గ్రంథాల్ని ఉటంకిస్తూ ఉన్నాడు. చక్రవ్యూహం, పద్మవ్యూహం, అభిమన్యుడు, అర్జునుడు. అంతకుముందు సభలో శివుణ్ణి ప్రదర్శించాడు. వామ్మో, భారత రామాయణ భగవద్గీతాది హైందవ చరిత్ర చెబుతున్నాడు. మధ్యలో పులిహోర కాదు, హల్వా కలపడం, ఫోటోలో బీసీ, ఎస్సీ, ఎస్టీ ఉన్నారా అని కూడా చూపిస్తూ ఉన్నాడు. మొత్తం మీద కమ్యూనిస్టులు, బ్రిటిష్ వాళ్ళు అధ్యయనం చేసినట్లుగానే మన బుక్కులు తిరగేస్తున్నాడు. ప్రధాన ప్రతిపక్ష నాయకుడు కాబట్టి తరచూ సభలో ఎక్కువసేపు మాట్లాడే అవకాశం కూడా లభిస్తోంది. హఠాత్తుగా అగ్నివీర్ అంటాడు, సైనిక దళాలు, ఆత్మస్థైర్యం, ఎన్ని గొప్ప పదాలు మాట్లాడతాడు. మధ్యలో ఒక మాట ఆజాదీ అనేస్తాడు. ఇప్పుడు ఇతడి కంబ్యాక్ అంటూ మీడియా ప్రచారం కూడా మొదలెట్టేస్తుంది. నిజంగానే ఇతడు పప్పు కాదు అని జాతీయవాదులకు ఎప్పుడో తెలుసు. పరిపక్వత చెందిన ఆజాదీవాది, తుక్కుడే తుక్కుడే గ్యాంగ్ సభ్యుడని తెలుసు. అతడి పాదయాత్రలో కలుసుకున్న వ్యక్తుల చరిత్ర చూసినా అది ఇట్టే అర్థమైపోతుంది. మత మార్పిడి కోసం మన గ్రంథాలు అధ్యయనం చేసిన మ్యాక్స్ మెకాలే వంటి సోకాళ్ళు మేధావులందరూ కూడా చేసిన పనినే ఇతడు కూడా చేస్తూ ఉన్నాడు. సంక్రాంతి ముగ్గుల పోటీలు నిర్వహించి బహుమతులు ఇచ్చి చిచ్చు పెట్టిపోయేటటువంటి కొన్ని సోకాల్డ్ సంఘాలు కూడా ఉన్నాయి. స్వామి అగ్నివేష్ అని ఉండేవాడు, అతడు కూడా ఒక కమ్యూనిస్టు స్వామి. అలాగే సంస్కృత శ్లోకాలు అలవోకగా వల్లవేస్తూ వాటి అర్థాలు మార్చి ప్రజల్లోకి పంపే నేర్పు ఉన్న ముఠాలు స్వాతంత్ర్యం ముందు నుంచి ఉన్నాయి. ఇంకా సెక్యులర్ స్వాములకు, ప్రవచనకారులకు మన దేశంలో కొదవే లేదు. వీరందరికీ నాయకత్వం వహించగలిగే వ్యక్తి ఇప్పుడు లైమ్ లైట్లోకి వచ్చాడు. అది ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా. నటన ముగిసింది, అమాయకత్వ ప్రదర్శన అయిపోయింది, విచ్ఛిన్నకర భాషా ప్రయోగం ఇప్పుడు అతని ద్వారా మరింత సులభంగా ప్రజలకు చేర్చే సదుపాయం సభ ద్వారా అందుబాటులోకి వచ్చింది. ఒక్కటి మాత్రం నిజం, రాబోయే రోజుల్లో దేశం చూడబోయేది వినోదం ఎంత మాత్రం కాదు. కురుక్షేత్ర, చక్రవ్యూహం ఇవన్నీ కూడా యుద్ధ సంకేతాలే. వాళ్ళు ఎక్కువ కాలం ఆగదలుచుకోలేదు. అతడు స్పష్టమైన సంకేతం ఇచ్చాడు, ఏదో జరగబోతోంది. నిజమే, భాజపా ఇప్పుడు యుద్ధంలో చిక్కుకున్న అభిమన్యుడే. ఇది శ్రీహరి మంగళంపల్లి గారి పోస్ట్ యథాతథంగా మీకు వినిపించడం జరిగింది. మరి ఓవరాల్గా ఈ ఒపీనియన్స్ని మీరు ఏకీభవిస్తారా, విభేదిస్తారా అనేది మీ చాయిస్. అర్థవంతమైన కామెంట్స్తో ఈ వీడియో దిగువన మీ యొక్క అభిప్రాయాన్ని తెలపండి. జై హింద్, జై భారత్.